Praise the Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో వీడియో వీక్షిస్తున్న మన ఆత్మీయులందరికీ యేసుక్రీస్తు పేరిట సమాధానం కలుగునుగాక. ప్రియులారా, బాగున్నారు కదా? తప్పక మీరందరూ బాగుండాలని మీ కొరకు అనుదినము ప్రార్థిస్తున్నాను. క్రీస్తు పేరిట మీకు సమాధానం కలుగునుగాక. సర్వలోకమంతా ఒక్క కుటుంబంగా ఉన్నారు. మనందరికీ ఒక్కడే తండ్రి అయి ఉన్నాడు. ఆ ఒక్కగానొక్క ఆ తండ్రిని ప్రతి ఒక్కరము తెలుసుకుందుముగాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, రండి మనము దేవుని వాక్యంలోనికి వెళదాం. అంతకంటే ముందు నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగబోతున్నాను. ఆ ప్రశ్న ఏంటంటే, ప్రస్తుత సంఘాలలో, కొన్ని సంఘాలలో, ముఖ్యంగా కొన్ని సంఘాలలో కానుకల పేరుట ఏదైనా కానుక సమర్పించి, లేదంటే ఏదైనా వస్తువు మందిరానికి సమర్పించి, ఆ వస్తువుకి ఎంతైతే తగుమాత్రపు దానికి మూల్యం ఉంటుందో అది పాస్టర్ గారి చేత చదివించుకొని, లేకపోతే ఆ డబ్బులను చదివించుకొని, వారి పేర్లను చదివించుకొని, వారి తాతల పేర్ల నుంచి, వాళ్ళ తల్లిదండ్రుల పేర్ల నుంచి చదివించుకొని అలా ప్రచారం చేస్తున్న వారిని ఈరోజు అది కరెక్టేనంటారా, అది తప్ప కరెక్టా అనేది ఈరోజు మనం మాట్లాడదాం. అయితే దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది. మత్తయి సువార్త 6వ అధ్యాయం మొదటి నుంచి చూద్దాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం మొదటి నుంచి.
మనుషులకు కనబడవలెనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి. లేని ఎడల లోకమందున్న మీ తండ్రి యొద్ద మీ ఫలము పొందరు. కావున నీవు ధర్మము చేయునప్పుడు మనుష్యుల వలన ఘనత నొందవలెనని వేషధారులు సమాజ మందిరములోను వీధులలోను చేయులాగున మీ ముందుర బూర ఊదింపవద్దు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, ఇంకా కొంచెం మనం ముందుకు వెళితే దేవుడు చక్కగా మాట్లాడుతున్నాడు. నీవైతే ధర్మము చేయునప్పుడు నీ ధర్మము రహస్యముగా నుండు నిమిత్తము నీ కుడి చేయి చేయునది నీ ఎడమ చేతికి తెలియక ఉండవలెను. క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది. నువ్వు ఏదైతే దేవునికి ఇస్తావో అది కానుక కావచ్చు, వస్తువు కావచ్చు, లేకపోతే నువ్వు ఎంత లక్షలు పెట్టి కొన్నా, వేలు పెట్టి కొన్నా, కోట్ల రూపాయలు పెట్టి నువ్వు కొన్నా, అది పాస్టర్ గారి చేత నువ్వు సంఘం ఎదుట చదివించకూడదు. ఎందుకంటే మనుషుల యొక్క ఘనత, మనుషుల యొక్క మెప్పు కోరుకోకూడదు. ఎందుకు అనంటే ఇక్కడ వాక్యములో ఉంది, అది కరెక్ట్ కాదు అని దేవుని వాక్యం చెప్తుంది, అది మంచిది కాదు అని దేవుని వాక్యం చెప్తుంది. మనము దేవుని ఎదుట మాత్రమే మనం కనబడాలి, దేవునికి మాత్రమే మనం కనపడాలి. సంఘం ఎదుట మన నీతి క్రియలు కనపడకూడదు. ప్రేమైన దేవుని వారలారా, ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఏదైనా వస్తువు తీసుకున్నప్పుడు ఎక్కడ దాకా ఎందుకండి, మందిరంలో ఏదైనా ఫ్యాన్ తీసుకున్నారనుకోండి, ఆ ఫ్యాన్ మీద 3 రెక్కల మీద వాళ్ళ పేర్లు ఉండాలి. ఆ ఫ్యాన్ మీద వాళ్ళ తండ్రి పేరు, అతని పేరు, అతని ఊరి పేరు, ఆ 3 రెక్కల మీద పేర్లు ఉండాలి. అంటే ఆ పేరు ఎందుకు రాయిస్తున్నట్లు? ఎందుకు రాయిస్తున్నట్లు అంటే మనుషులకు కనబడాలని కోరుకుంటున్నారా? మనుషులకు కనబడాలని ఇష్టపడుతున్నారా? కాదు, కాదు, కాదు. కేవలం దేవుడు మాత్రమే గుర్తించాలి. ఇది మనుషులకు కనబడాలని చేస్తున్నది కాదు. ప్రేమైన దేవుని వారలారా, దేవునికి కనబడాలని మాత్రమే చేయాలి. అలా చేయడం వలన ఏమవుతుంది? అలా చేయడం వలన దేవుని వాక్యం అంటుంది, దేవుని యొద్ద నుంచి వచ్చే ప్రతిఫలం మీరు పొందరంట. ఒకవేళ ఈ భూమి మీద మీరు ఆశీర్వదించబడినప్పటికీ పరలోకమందున ధనం మీరు కూర్చుకోలేరు. దేవుని ఎదుట గర్వాన్ని, దేవుని ఎదుట గౌరవాన్ని మీరు కోల్పోతారు. ప్రియమైన దేవుని వారలారా, ఒకసారి జాగ్రత్తగా ఆలకించండి. దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది, మీరు ధర్మము చేయునప్పుడు, దేవునికి ఏదైనా సమర్పిస్తున్నప్పుడు మీ కుడి చేయి చేయునది ఎడమ చేతికి తెలియకూడదు, రహస్యముగా ఉండాలి. రహస్యముగా ఉంటే మమ్మల్ని ఎవరు చూస్తారన్నా అని మీరు అడగవచ్చు. తప్పకుండా తండ్రి చూస్తాడు, దేవాతి దేవుడు చూస్తాడు, తప్పకుండా చూస్తాడు. ప్రేమైన దేవుని వారలారా, క్రీస్తునందు ప్రేమైన దేవుని వారలారా, నాటి సంఘంలో ఇలాంటి ఒక దుర్మార్గపు చర్యలు పాల్పడుతున్నారు. సేవకులైనప్పటికీ, సంఘ పెద్దలైనప్పటికీ, సంఘంలో ఉన్న విశ్వాసులైనప్పటికీ డప్పులు కొట్టించుకుంటూ భజన చేసుకుంటూ ఈరోజు సంఘాల్లో విచ్చలవిడితనం అయిపోయింది. ప్రేమైన దేవుని వారలారా, అన్ని సంఘాలను గురించి నేను మాట్లాడట్లేదులే, కానీ కొన్ని సంఘాలలో ఇలాగే జరుగుతుంది. కానీ దేవుని ఎదుట మనం ఎలా ఉండాలి? ప్రేమైన దేవుని వారలారా, మనం ధర్మం చేయనప్పుడు, దేవునికి ఏదైనా కానుక సమర్పించినప్పుడు ఆ కానుక రహస్యముగానే ఉండాలి.
నువ్వు ఎంత సమర్పించినా, అది లక్షల్లో ఉండని, కోట్లల్లో ఉండని, ఎంత ధనాన్నైనా నీకు ఉన్నప్పటికీ ప్రేమైన దేవుని వార్లారా, నువ్వు దేవుని ఎదుట, సంఘము ఎదుట రహస్యముగానే ఉంచాలి. రహస్యముందున్నప్పుడు దేవుడు చూస్తాడు, దానికి తగ్గ ప్రతిఫలం నీకుంటది. తర్వాత ప్రియమైన దేవుని వార్లారా, ఇంకొక మాట నేను మాట్లాడాలని నేను ఆశపడుతున్నాను. ప్రస్తుతము సంఘంలో జరుగుతున్నటువంటి కొన్ని తప్పిదాలను, పొరపాట్లను తెలియక చేస్తున్నారు. ప్రియమైన దేవుని వార్లారా, తెలిస్తే చేయరు, తెలియక మాత్రమే చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. అయితే రెండవ తప్పు ఏంటంటే ప్రియమైన దేవుని వార్లారా, డబ్బు కలిగిన వారిని ఒకలాగా చూస్తున్నారు, డబ్బు లేని వారిని ఇంకోలా చూస్తున్నారు. విఐపి సీట్స్ అంట, డబ్బున్న వాళ్ళని ముందుకు తీసుకొచ్చి కూర్చోబెడతారు. ప్రియమైన దేవుని వాళ్ళ, అన్ని సంఘాల గురించి నేను మాట్లాడట్లేదులే, కానీ కొన్ని సంఘాల గురించి మాత్రం మాట్లాడుతున్నాను. వీడియో చూస్తున్న వారికి పాపం కొంతమంది దిగులు పడుతున్నారు, వీడి మాట ఎవరు వింటారులే, వీడి మాటని ఎవరు ఫాలో అవుతారులే అని పాపం కొంతమంది దిగులేసుకుంటున్నారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే, మీరు దిగులు పడకండి అండి, ఎందుకంటే దేవుని వాక్యం చెప్తుంది ఏమని, మీరు ధర్మము చేయనప్పుడు రహస్యముగా ఉంచండి, తండ్రి మాత్రమే చూడాలి ఆ యొక్క కానుక సమర్పణ, ఆ యొక్క ధర్మము. అయితే మనుషులు చూడాలని చేయొద్దని వాక్యం చెప్తుంది. ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితం, వేల సంవత్సరాల క్రితమే దేవుని వాక్యం ఇక్కడ రాయించి పెడితే కేవలం మేము దాన్ని ఫాలో అవుతూ దాన్ని ప్రకటిస్తున్నామండి. ఇప్పుడు దాన్ని ప్రకటిస్తున్నాం కాబట్టి మేము చెప్తున్నట్ట, నేను చెప్తున్నట్ట, దేవుడు చెప్తున్నట్ట? దేవుడే కదా చెప్తుంది. అందుకే ప్రియమైన దేవుని వార్లరా, ఎవరు దిగులు చెందకండి. పాపం ఒక్కొక్కళ్ళకి దిగులైపోతుంది, అసలు వీడి మాట ఎవడు వింటాడులే అని. నా మాట ఎవడు వినకపోయినప్పటికీ దేవుని మాట తప్పకుండా వినాలి, దేవుని మాట తప్పకుండా వినాలి కదా. ఒక్కొక్కడు దేవునికి కూడా లోబడడు. వాళ్ళు లోబడని వాళ్ళు మాకు అవసరం లేదులే, కానీ లోబడే ఒక్క గొర్రె ఉన్నా మాకు చాలు. ఎవరైతే వీడియో చూసి ఒక్కరు మార్చుకుంటారో ఆ ఒక్కరి కోసమే ఇంత ప్రయాసపడుతున్నాం. ప్రియమైన దేవుని వార్లారా, మీరు పేర్లు చదివించుకుంటూ, పేర్లు రాయించుకుంటూ, కుర్చీలు తీసుకుంటే కుర్చీల మీద పేర్లు రాయించుకుంటే మీ ప్రతిఫలం పోతుంది.
మీకు అర్థం కావట్లేదు, అది మీకు తెలియట్లేదు. అది సేవకులైన వారు బోధించలేకపోవడం వలన జరుగుతుందా? ధనానికి ఆశపడడం వలన జరుగుతుందా? ప్రియమైన దేవుని వర్లరా, ఆలకించండి. మరొకసారి ఇంకొక విషయం చెప్తాను. డబ్బు కలిగిన వారిని ఒకలాగా ప్రేమిస్తూ డబ్బు లేని వారిని ఇంకొకలాగా ప్రేమిస్తుంటే ప్రియమైన దేవుని వర్లరా, సంఘాలలో విభేదాలు అనేవి స్టార్ట్ అవుతున్నాయి. దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది ప్రియమైన దేవుని వార్లరా, మత్తయి సువార్త 22వ అధ్యాయం 39వ వచనంలో, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని దేవుని వాక్యం చెప్తుంది. ఈరోజు నిన్ను వలె నీ పొరుగు వారి, డబ్బున్న వారిని ప్రేమించమని దేవుని వాక్యం చెప్పిందా? సంఘంలో డబ్బున్న వారినే ప్రేమించమని దేవుని వాక్యం అన్నదా? కాదు కదా. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమంది. వాళ్ళు డబ్బులో ఉన్నా లేకపోయినా, వారు వ్యాధుల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, వ్యాధులు కష్టాలు ఎన్ని వారికి సంక్రమించిన ప్రియమైన దేవుని వారలారా, ఒక విశ్వాసికి, ఒక సంఘ పెద్దకి వారి గాయములను కట్టడానికి నీకు అధికారం ఉంది. ఒక సహోదరుడిగా, ఒక సహోదరాలుగా నీకు అవకాశం ఉంది ప్రియమైన దేవుని వారలారా. అయితే ఆ విలువని ఈరోజు పోగొట్టుకుంటున్నారు. విఐపి సీట్స్ అని చెప్పి రాజకీయ నాయకులను కూర్చోబెట్టి, మనుషులను కూర్చోబెట్టి, అనేక మందిని డబ్బున్న వారిని కూర్చోబెట్టి వారికి దాసులు అయిపోతున్నారు. ఈరోజు వారికి దాసులు అవటానికి కాదు దేవుడు పిలిపించింది. నువ్వు క్రీస్తుకు దాసుడు నువ్వు, క్రీస్తుకు దాసురాలు నువ్వు, సంఘంలో ఉన్న బిడ్డలకు దాసురాలు కాదు నువ్వు. ప్రియమైన దేవుని వారలారా, డబ్బున్న వారికి దాసుడు కాదు నువ్వు, క్రీస్తుకు మాత్రమే, క్రీస్తుకి మాత్రమే నువ్వు దాసుడవు. సిలువ వేయబడిన క్రీస్తును నువ్వు ప్రకటిస్తున్నావు కాబట్టి నువ్వు క్రీస్తుకు మాత్రమే దాసుడు. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు సంఘంలో గుర్తించండి, వ్యర్థమైన కార్యకలాపాలు చేయడానికి కాదు దేవుడు ఎంచుకుంది. సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి చెప్పే మాట ఒక్కటే, ఎవరైతే ఇలాంటి కార్యాలను ఒడిగడుతున్నారో పొరపాట్లని నేను అంటున్నాను ప్రియమైన దేవుని వారలారా, పొరపాట్ల వల్ల జరుగుతుంది. ప్రతి ఒక్కరిలో లోటుపాట్లు ఉంటాయండి. సరి చేసుకునే మనసు ఉండాలి, సరి చేసుకునేటువంటి దిద్దుబాటు మనకి హృదయము కలిగి ఉండాలి. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు మనం సరి చేసుకుందాం. దేవుని ఎదుట, సంఘం ఎదుట ఒక సాక్ష్యాన్ని కాపాడుకుందామండి.
నేను అందరికీ ఇస్తున్నాను, అనేక మందికి ఇస్తున్నాను, నేను ధర్మము చేస్తున్నాను, నేను దేవునికి ఇస్తున్నాను, నేను దేవునికి ఇస్తున్నానని డప్పు కొట్టుకోవద్దు. సంఘంలో పేర్లు చెప్పించుకోవద్దు. మీ ప్రతిఫలం పోతుంది, మీ ఆశీర్వాదం పోతుంది. అర్థం చేసుకోండి ప్రియమైన దేవుని వార్లరా. ఒక్కరు మార్పు చెందినా చాలు. ఎందుకంటే ఒక్క పాపి మారితే దేవునికి ఎంతో సంతోషం. ఈరోజు ఎంతో హృదయ భారంతో ప్రియమైన దేవుని వారలారా సేవ చేస్తున్న వారు అనేక మంది ఉన్నారు. ఇటువంటి వాటికి తావు ఇవ్వకండి. ఇటువంటి వాటిని గురించి తావు ఇవ్వద్దు సంఘంలో. ప్రియమైన దేవుని వారలారా, జాగ్రత్తగా ఆలకించండి.